Mangalagiri నియోజకవర్గంలో చేనేత కుల బాంధవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఓటు హక్కు ద్వారా ఐదేళ్ల అరాచక పాలనకు చరమగీతం పలకాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు nara brahmani పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె మంగళగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి nara lokesh, గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ కు సంఘీభావంగా చేనేత కుల బాంధవుల ఆత్మీయ సమావేశం జొన్నాదుల బాలకృష్ణ, గాజుల శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంకు nara brahmani, గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి శ్రీ రత్న, tdp ఎమ్మెల్సీ పంచమూర్తి అనురాధ హాజరయ్యారు. మంగళగిరి ప్రజలు తమ కుటుంబ సభ్యులని, లోకేష్ ని అఖండ మెజారిటీతో గెలిపించాలని, అధికారంలోకి రాగానే మంగళగిరిని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని, పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని nara brahmani అన్నారు.
మీరు మా ఇంటికి రండి అమ్మా అలాగే వాళ్ళు ఎవరికైనా బాధ వచ్చినా వాళ్ళ మానవ సపోర్ట్ ఇస్తాం, మాట సాయం చేస్తాం. nara brahmani గారు
బ్రాహ్మణి గారు, గౌరవనీయులు మేడం గారు ఈ యొక్క సభకి ముఖ్య అతిథులు వేదిక మీదకు ఇచ్చేయవలసిందిగా కోరుచున్నాం. ఆడవాళ్ళని మేడం గారికి శాలువా బొకే అందించవలసిందిగా. అందరూ కూర్చోండి, మేడం గారు వచ్చారు. ఆ బయట గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుచున్నాం.
మీడియా మిత్రులందరూ కొంచెం ఒక సైడ్కి వస్తే బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కనిపించదన్న. మీడియా మిత్రులందరూ కొంచెం బ్యాక్ సైడ్.
రావాల్సిందిగా కోరుచున్నాం. ఓట్ల శివనారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఈ యొక్క సభను ఉద్దేశించి పెమ్మసాని డాక్టర్ శ్రీరత్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చేనేత కుటుంబాలకి ఇంత జరిగినప్పుడు, ఇది జరిగిన తర్వాత నాకు nara chandrababu naidu గారు వెళ్ళి వాళ్ళని అటెండ్ అవ్వండి, వాళ్ళు సిగ్గుతో చనిపోతున్నారు, వాళ్ళు ఏదన్నా అఘాయిత్యం చేసుకుంటే అది మనకి ఎవరికి మంచిది కాదంటే, ఆ రోజు నాకు అనంతపురం వెళ్ళి ధర్మవరం వెళ్ళాలి, ట్రైన్ కూడా నాకు అయినప్పటికీ కూడా వాళ్ళ నెట్ట నిలువున ముంచేసేయాలనే ఉద్దేశంతో అతను ఈ రకంగా రాజధాని లేకుండా మూడు రాజధాని పేరుతో అసలు ఏ రాజధాని కట్టకుండా చేయడం జరిగింది. ఇకపోతే మీ అందరికీ కూడా తెలుసు, ఏమండి కొద్ది నిదానంగా మాట్లాడతారా? ఇకపోతే మీ అందరికీ కూడా తెలుసు, తాగుబోతులను కూడా తాకట్టు పెట్టేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఎట్లా చెప్పారు? అప్పు తీసుకున్నారు, అప్పుకి ఏం చేశారు? అతను చెప్పిన మాటలేంటి? ఈ రాష్ట్రంలో ఉన్న మా వాళ్ళంతా సరైన మనుషులు కాదు, మగవాళ్ళు అందరూ తాగుబోతులే, ఒక్కొక్కళ్ళు పదిహేనేళ్ల పాటు తాగుతారు, ఆ తర్వాత ఉంటారో పోతారో అది తర్వాత విషయం. సో ఒక్కొక్క హెడ్కి ఒక్కొక్క తలకాయకి ఇన్ని వేల రూపాయలు మాకు ఆదాయం వస్తుంది.
కాబట్టి నేను అసలు ఇవ్వకపోయినా వడ్డీ కట్టగలను అని చెప్పి పదిహేను ఏళ్ల పాటు తాగుబోతులందరినీ కూడా తాగట్టు పెట్టేసిన హీన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి. మన చేనేత కార్మిక భవనాన్ని కూల్చడం, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఆలోచించాలి. పార్టీ ఓడిపోయినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రాజధాని అమరావతిలో కట్టట్లేదంటే వాళ్ళందరినీ కూడా నేను పరామర్శించడానికి వెళ్ళా. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. వాళ్ళు ప్రతి రెండు వందల రోజులకి ఐదు వందల రోజులకి అందరినీ పిలుస్తూ ఉంటారు వాళ్ళ గోడు వినటానికి. అసలు నేను ఇప్పుడు మొన్న ఈ మధ్య వెళ్ళాను, నేను ఒక రెండు మూడు నెలల క్రితం వెళ్ళాను. వాళ్ళు పాదయాత్ర కూడా తిరుపతి దాకా చేశారు, మీ అందరికీ తెలుసు. అసలు ఒక్క ఆడవాళ్ళలో అండి ఒక్కళ్ళకు కూడా కళాకాంతులు లేవు, ప్రేత కళ పడిపోయింది, దిగులు, విపరీతమైన దిగులు, ఏమైపోతామో, ఎన్ని భూములు ఇచ్చామో, ఏమైపోతామో. అక్కడ ఈ నాలుగేళ్ల నుంచి పెళ్ళిళ్ళు లేవు, పేరెంటాలు లేవు, శ్రీమంతాలు లేవు, పుట్టినరోజులు లేవు. ఒకే ఒకటి ఉంది, ఏంటది చెప్పండి? దినం భోజనాలు, చావు భోజనాలు. అసలు ఈ రామకృష్ణారెడ్డి కానీ ఇప్పుడు నుంచున్న ఈ చేనేత కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి కానీ దాని విలువ తెలుసా? ఆ బాధ తెలుసా? ఆ క్షోభ తెలుసా వాళ్ళకి? నేను రాజకీయాలు చెప్పట్లా, రాజకీయంగా చెప్పాలంటే చాలా రాజకీయంగా ఎప్పుడో గెలిచేసింది తెలుగుదేశం పార్టీ. లోకేష్ గారు నాలుగున్నరేళ్లుగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడి నుంచి చేస్తూ ఉన్నారు. అందరినీ స్వయం ఉపాధితో నిలబడేలాగా అన్ని రకాల ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. కానీ మనస్తత్వాలు మనం తెలుసుకోవాలి. ఏంటి, ఒక ఎంపీ సీట్ కోసం నువ్వు బాబాయిని చంపేస్తావా? ఆస్తి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి నువ్వు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని నువ్వు పలకరించడం జరిగింది. అసలు వాళ్ళ బాధ వర్ణనాతీతం నిజంగా. ఆదేశిందో వాళ్ళని చూస్తే వాళ్ళ ఇంట్లో ఈడొచ్చిన ఆడపిల్లలు ఉన్నారు. ఇలాంటి వీడియోలు ఉంటే వాళ్ళకి సమయలాగా వైసీపీ నాయకుడు చేశాడు అంటే అది ఎంత అది అది ఎంత బాధాకరమో ఆలోచించండి.
చెప్పారు ఇక్కడ విషయాల్ని. అది విన్నాక కొంచెం యాక్చువల్లీ నా మనసు బరువెక్కింది. అంటే ఇంత జరిగాక కూడా మనం ఇంత ఇంకా చైతన్యపరిచి ఓటేయాలని అడుగుతున్నాము ఇలా అంటే వీళ్ళు రెడీగా ఉండాలి. మే పదమూడు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్ళి ఈ పీడ విరగడ చేసుకుందామని రెడీగా ఉండాలి. ఉన్నారా మీరు? గట్టిగా చెప్పండి. ఓట్లు పడే సౌండ్ ఇది అది. సో ఇప్పుడు నేను ఇవాళ చేనేత వస్త్రాల గురించి తెలుసుకోవడానికి ఇవాళ ఇక్కడికి వస్తున్నానని తెలిసి నా పాటికి నేను ఉదయం వెళ్ళాను. అసలు చేనేత కార్మికులు నేసే దాని గురించి వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు నన్ను ఎంతో జానకి గారు ఇక్కడే స్టేజ్ మీద ఉన్నారు, ఆవిడ తీసుకెళ్లారు.
ఇవాళ నేను కట్టుకున్న చీరకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ చీరని మిమ్మల్ని గౌరవించడానికే నేను ఈ చీర కట్టుకొని వచ్చాను. నాకు ఈ చీర వీవర్శాలలో మన లోకేష్ గారు స్థాపించి నా వీవర్శాలలో నాకు బహుమతిగా ఇచ్చారు. ఇవాళ ఉదయమే ఇది ఇచ్చింది నాకు. ఇది చూసారా, మీ లూమ్, దీనితో నన్ను సత్కరించారు వెళ్ళినప్పుడు స్వాగతం పలికి. సో ఈ లూమ్ నుంచి ఈ చీర తయారు చేయడానికి ఎంతో మంది మధ్యలో కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని వాళ్ళు నేను కళ్ళారా చూశాను. అంటే చాలా వరకు మనం వీవర్సర్ అంటే మామూలుగా పట్టణాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ మగ్గం వృత్తి అంతవరకు తెలుస్తుంది, మగ్గం మీద నేస్తారు, ఈ చీరకి చాలా విలువని. కానీ ఆ మగ్గం వరకు వచ్చే ముందు ఇంకా చాలా మంది కష్టపడుతున్నారు దాని ముందు తయారు చేయటం. ఆ వచ్చిన దాన్ని బ్లీచ్ పెట్టి కలర్స్ వేయాలంటే వాళ్ళు ఆ బ్లీచ్ నీళ్ళల్లో నుంచొని కంటిన్యూస్గా ఆ కాటన్ని మంచిగా చేసుకోవాలి, అప్పుడే దానికి ఆ రంగు పడుతుంది. ఆ తర్వాత రంగు వేసేవాళ్ళు విపరీతమైన వేడి, యాసిడ్ అలాంటి పొగల మధ్య వాటికి రంగు, చీరకి రంగు వచ్చేటట్టు చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళా ఆ దారాన్ని స్మూత్గా అవడానికి ఆశ, మరాస, దాని మీద ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇది ఆడవాళ్ళు చేస్తున్న పని. ఎంతో బరువుగా ఉంది ఆ మెషిన్, నేను ఆ తిప్పడానికి చూశాను. అలాంటి దాని మీద రెండు గంటలు ఉంటే కానీ వాళ్ళకి ఆ రోజుకి ఒక ఇది తయారవుతుంది. సో అది తయారు చేస్తున్నారు ఏంటి వాళ్ళ వేరే పనుల మధ్య. అక్కడ నుంచి మళ్ళా దీన్ని పొడవు, దానికి అంటే ఒక నేయటానికి ఈ చీర పొడవు ఉంటుంది కదండి, ఆ పొడవుని మళ్ళా దాన్ని తయారు చేయాలి. మధ్యలో దానికి గంజి, దాన్ని దువ్వటం, ఇంత ప్రాసెస్ చేశాక మనం ఇంత హాయిగా ఈ చీర కట్టుకోగలుగుతున్నాం. సో ఈ చీరకి, ఈ చీర నేసిన వాళ్ళందరికీ శతకోటి వందనాలు. సో ఇది చాలా గర్వంగా అనిపిస్తుంది. అంటే మనకి ఇంకా ఆ వృత్తి ఉన్న వాళ్ళు ఉన్నారు.
జై జై చేనేత. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం అంటేనే రాష్ట్రం అంతా కూడా మంగళగిరిని చూస్తూ ఉంది. దేనికంటే ఇక్కడ ఏదైతే ఐదు సంవత్సరాల క్రితం ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి దగ్గర మనందరినీ నమ్మించి మన ఓటు తీసుకొని ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మనం అంతా చూస్తూ ఉన్నాం. రాజధాని కొల్లబొరు చేసి మన ఉపాధి, మన బిడ్డల భవిష్యత్తు అన్నీ కూడా నాశనం అయిపోయినాయి ఈ రోజున. చివరికి ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ రోజున కులాల మధ్య కుంపులాట్లాగా ఏదో ఇప్పుడే మనం గుర్తొచ్చాం మన పద్మశాలీలు అని చెప్పి ఈ రోజున మన ఆడపడుచుకి టికెట్ ఇచ్చి ఆయన గేమ్స్ ఆడటం బిగించేశాడు. ఇది మనం అంతా దృష్టిలో పెట్టుకోవాలి. దేనికంటే ఈ రోజున ఒక తరం భవిష్యత్తు వెనకబడిపోయింది ఈ వైసీపీ అరాచక పాలన వల్ల. మన చేనేతలు ఇంకా దిగజారిపోయారు. అలాగే మన స్వర్ణకారులు రోజు రోజు భయంతో బతకాల్సి వస్తున్న పరిస్థితి ఈ రోజున. మన బిడ్డలు భవిష్యత్తు అసలు ఏందనేది ప్రశ్నార్థంగా ప్రశ్నార్థంగా తయారైపోయింది ఈ రోజున. అంటే నేను ఇది మన కుల బాంధవుల మీటింగ్ లాగా భావిస్తూ ఉన్నాను. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అని చెప్పి ఒక నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున ఇబ్బందులు పెడతా ఉంటే నేనున్నాను మీకోసం, మన రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పి ఆ రోజున ఎటువంటి ఆంక్షలు లేకుండా పొత్తులు పెట్టుకొని ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం ఎంత కష్టపడతా ఉన్నారు రాష్ట్రం కోసం. ఒక డెబ్బై సంవత్సరాల అనుభవం, నలభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తిరుగుతున్న పరిస్థితి. దేనికంటే వాళ్ళకి అంత అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారికి. మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు ఇంత దారుణంగా వెనక్కి పడిపోయింది అరాచక పాలన వల్ల. ఒక కల్తీ మందు మన వాళ్ళ చేత తాగించడం, అలాగే ఇసుక కొరత, భవన నిర్మాణ కార్మికులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇసుక కొరత, ఖనిజాలను దూసేస్తూ ఉన్నారు. అలాగే ఇవన్నీ చాలవన్నట్టుగా ఇంకా దారుణంగా ఇప్పుడు విశాఖలో కానీ ఇక్కడ కొండలు కానీ ఇవన్నీ కొట్టేస్తూ ఉన్నారు ఈ రోజున. ఇవన్నిటికి అడ్డుపడాలంటే ఒక బలమైన ప్రభుత్వం రావాలి. ఆ ప్రభుత్వం ఈ రోజున బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఒక ఉక్కు సంకల్పంతో ఈ రోజున ప్రయాణం చేస్తూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. మనమంతా కూడా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ కూటమికి మద్దతు ఇవ్వాలి. దేనికంటే ఈ రోజున ఇక్కడ ఒక యువ నాయకుడు తన భవిష్యత్తుతో పాటు మన మంగళగిరి భవిష్యత్తు కూడా నేను ఒక మంచి ఉజ్వలంగా చూసుకుంటానని చెప్పి ఈ రోజున ఆయన మనం ఎంత కష్టపడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాల క్రితం ఒక షార్ట్ టైంలో మంగళగిరి క్యాండిడేట్గా రోజు నిలబడి సరైన అవగాహన లేకుండా, అంటే ప్రజలతో స్వల్ప మెజార్టీతో ఆ రోజున ఓడిపోయిన పరిస్థితి. కానీ ఆయన ఓడిపోయిన దగ్గర కూడా దగ్గర నుంచి ఈ ఐదు సంవత్సరాలు కూడా మనతోనే ఉండి ప్రజల కోసం ఏం చేయాలి, మన మంగళగిరి కోసం ఏం చేయాలి అని చెప్పి నిత్యం తపన పడతా ఈ రోజున ఎలక్షన్స్ వచ్చే నాటికి మనం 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 తప్పకుండా ఆయన్ని గౌరవించి ఒక మంచి ఆదరణ, ఒక మంచి మెజార్టీతో మనం గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. దేనికంటే ఈ రోజున గత రెండు టర్ములుగా వైసీపీ పార్టీకి మరి పద్మశాలి గుర్తు రాలేదేమో మనకు తెలియదు. రెండుసార్లు మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వేశారు, ఆ రోజు మరి పద్మశాలీలు గుర్తు రాలేదు. ఏదైతే ఈ రోజున వాళ్ళకి భయం పట్టుకుందో ఆ భయాన్ని మన కులాలతో కుంపులాటలాగా వీళ్ళు నాటకం ఆడతాం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దయచేసి మన ఎవరు కూడా భ్రమలో పడొద్దు. అయితే అది మన ఇంట ఆడపడిచే కానీ కానీ తప్పదు. ఈ రోజున రాష్ట్ర భవిష్యత్తు కోసం మన మంగళగిరిని మనం ఒక ఉజ్వలంగా చూసుకోవడం కోసం మన nara lokesh గారికి మనం భారీ మెజారిటీతో గెలిపించాలి. అలాగే పెమ్మసాని ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన కూడా అంతే. ఆయన ఒక ఉజ్వలమైన, అంటే తను కష్టపడి ప్రతి రూపాయి కూడబెట్టి ఒక ఆంధ్రాయే కాదు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన కంపెనీలు పెట్టి ఒక డాక్టర్గా ఈ రోజున ఒక మంచి విజనరీగా చేస్తూ ఉండి, ఇది కాదు మనం ప్రజల కోసం ఏదైనా చేయాలి అని చెప్పి ఈ రోజున ఆయన మన మధ్యకి రావటం, ఆయన కూడా ఎందుకంటే సెంటర్లో ఏమైనా పనులు కావాలంటే ఎంపీ గారి ద్వారా రావాలి, వారిని కూడా మనం ఇక్కడ మంగళగిరి నుంచి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారి సతీమణి గారి శ్రీరత్న గారికి కూడా మన కుల బాంధవుల తరఫున వారికి ఆహ్వానం పలుకుతూ, అలాగే ఎమ్మెల్సీ అనురాధ గారికి, అలాగే పెద్దల అబద్దయ్య గారికి, మిగతా నా తోటి కుల బాంధవులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అలంకరించిన పెద్దలందరికీ, పెమ్మసాని శ్రీ రత్న గారికి, మన మంగళగిరి ఆడబిడ్డలు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన నా మంగళగిరి కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదములు. ఇక్కడికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే లోకేష్ గారికి నాకు ఇక్కడ తయారు చేసిన అందమైన చీరలు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ స్వర్ణకారులు చేసే అందమైన ఆభరణాలు కానివ్వండి, చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఇప్పుడు ఎవరినైనా కలిసినా కూడా లోకేష్ గారు లేకపోతే నేను మన మంగళగిరి వస్త్రాలు కానుకగా ఇస్తున్నాము. మీరు చూసే ఉంటారు, మొన్న మన మోడీ గారు రాజమండ్రికి వచ్చినప్పుడు కూడా nara lokesh గారు ఆయన్ని మన పసుపు మంగళగిరి శాల్వాతో ఇక్కడికి welcome చేయటం జరిగింది. నాకు నిజంగా ఎంతో గర్వంగా అనిపిస్తుంది. శ్రీరత్న గారు కూడా చెప్పారు, ఇక్కడున్న చేనేత కార్మికులు ఎంత కష్టపడతారో, ఒక్క చీరని లేకపోతే ఒక్క వస్త్రాన్ని బయటికి తీసుకురావటానికి ఎంత పనులు చేస్తారో, మగ్గంలోనే కాదు వెనకాల డైయింగ్ కానివ్వండి, లేకపోతే ఈ పత్తి ప్రాసెస్ చేయటం కానివ్వండి, వీటన్నిటిలోకి ఎంతో శ్రమ వెళ్తుంది.
మన చీరలు ఎంతో అందంగా ఉంటాయి. నేను చిన్నప్పుడు అమ్మగారిని, అమ్మమ్మ గారిని మన మంగళగిరి చీరల్ని వేసుకోవటం చూశాను. కానీ మనకు తెలిసిన విషయమే, మన చీరల పాపులారిటీ తగ్గుతూ పోతుంది. గత ఐదు సంవత్సరాలుగా చూస్తూ ఉంటే మన చేనేత కార్మికులు, స్వర్ణకారులు ఎన్నో కష్టాల్లో ఉన్నారు, పేదరికాల్లో పేదరికంలో ఉన్నారు. నేను ఎన్నో మగ్గాలకు వెళ్ళటం జరిగిందండి గత కొన్ని నెలలుగా. చాలామంది కార్మికులతో మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఒకటే, మా బాధలు చెప్పుకోవాలన్నా ఎవరు లేరు, స్టేబుల్గా లీడర్స్, స్తోమతగా లీడర్స్ ఎవరు లేరు. వస్తారు పోతారు, ఎవరో కొత్త ఆయన వస్తారు, కొత్త ఆవిడ వస్తారు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి తప్పకుండా కరెక్ట్, గత ఐదు సంవత్సరాలుగా nara lokesh గారు ఎప్పుడూ మాకు అందుబాటులో ఉన్నారు, ఎప్పుడూ మా బాధల గురించి తె- తెలుసుకుని ఎంతో కష్టపడ్డారు అనేది అది విని నాకు ఎంతో ఆనంద ఆనందంగా అనిపించింది. మన చేనేత పరిశ్రమ అభివృద్ధి అనేది మనం తప్పకుండా చేసుకోవాలి. nara lokesh గారి బలమైన ఆశయం ఏంటంటే, మన ఇక్కడ తయారు చేసే మన వస్త్రాల్ని, ఆభరణాల్ని మనం చాలా ఎఫెక్టివ్గా మార్కెటింగ్ చేసుకోవాలి, కంపెనీస్తో మన ఒప్పందాలు పెట్టుకోవాలి. అదే కాకుండా మన చేసే ఈ ఐటమ్స్కి అంతర్జాతీయ స్థాయిలో మన గుర్తింపు తీసుకురావాలనేది. దీనికి కమిట్మెంట్ ఎంత పెద్దదంటే మాకంతా అర్థమైంది. మీ మీద జిఎస్టీ భారం అనేది చాలా పెద్ద భారం. ఆ జిఎస్టీ భారం అనేది లేకుండేలాగా చేసే కమిట్మెంట్ లోకేష్ గారిది. అదే కాకుండా మీరందరూ మేనిఫెస్టో, nara chandrababu naidu గారి మేనిఫెస్టోలో చూసు చూసుంటారు. ప్రతి చేనేతకు రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండూనే కాకుండా ఒక ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే శ్రీరత్న గారు చెప్పారు, మన తయారు చేసే ఈ వస్త్రాలకు ఎలా ఉంటుందో మార్కెట్, ఏమవుతుందో మనకి సరిగ్గా తెలీదు. మనకి ఆ భద్రత, సెక్యూరిటీ అనేది ఉండడానికి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ఇంతకు ముందు మన మన గవర్నమెంట్లో ఏవైతే పథకాలు ఉండేవో వాటన్నిటినీ మళ్ళీ తిరుగు తిరిగి తీసుకొస్తాము. ఇవన్నీనే కాకుండా మన మంగళగిరిని మనం ఒక గోల్డ్ హబ్, అంటే హోసూరులో చేసినట్టు ఒక స్వర్ణకారుల హబ్గా తీర్చిదిద్దాలి.
ఇది చేయాలంటే మన ఆభరణాలు కూడా మన ఎఫెక్టివ్ మార్కెటింగ్ చేసుకోవాలి. అదే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలాగా చూసుకోవాలి. అదే కాకుండా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది స్వర్ణకారులు చెప్పారండి నాకు గత కొన్ని రోజులుగా, వాళ్ళ మీద ఎన్నో జు- దౌర్జన్యాలు జరుగుతున్నాయి, కొందరు పోలీసులు కూడా ఆ, ఇవి చేస్తున్నారని. ఇవన్నీ ఎండుకి తీసుకొచ్చేటట్టు nara lokesh గారి భరోసా నేను మీకు ఇస్తున్నాను ఈ వేదిక మీద. మీరు గత ఐదు సంవత్సరాలుగా చూస్తున్నారు, nara lokesh గారు ఎంతో కష్టపడుతున్నారు. ఆ, అనురాధ గారు చెప్పినట్టు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన గవర్నమెంట్లో లేకపోయినా, ఎటువంటి గవర్నమెంట్ సహకారం లేకపోయినా తన సొంత నిధులతో చాలా కృషి చేసి ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అది స్త్రీ శక్తి ప్రోగ్రామ్ కానివ్వండి, మహిళలు చాలామంది ఉన్నారు ఇక్కడ, ఎవరైతే బాగుపడారో చేతులు పైకెత్తండి, చూడండి ఎంతమంది మహిళలు బాగుపడారో స్త్రీ శక్తి ద్వారా. అదే కాకుండా తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది, నూతన వధువరులకి కానుకలు ఇవ్వటం జరిగింది. ఆ, ఇప్పుడే చెప్పాను స్వర్ణకారుల సంక్షేమం అనేది లక్ష్మీ నరసింహ స్వామి స్వర్ణకారుల సంక్షేమ సంఘం అనేది ఏర్పాటు చేయటం జరిగింది. ఇదే కాకుండా ఉచిత వైద్య సేవలు అందించడం జరిగింది, అన్న క్యాంటీన్లు నడవటం జరుగి జరిగింది. ఇలా చెప్తూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఏదైతే nara lokesh గారు చేయటం జరిగిందో. ఆయన ఆశయం ఏంటంటే మన మంగళగిరిని ఒక నంబర్ వన్ నియోజకవర్గంగా మనం తీర్చిదిద్దాలనేది.